అందరికీ నమస్కారం అండి. తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు ప్రయాణం. ఈ కథ డాక్టర్ నగరం వినోద్ కుమార్ గారిచే రాయబడి ప్రముఖ వార్తాపత్రిక అయినటువంటి సాక్షిలో ప్రచురింపబడింది. ఈ కథ రచయిత గారి స్నేహితుడి జీవితంలో జరిగిన యథార్థ కథ అండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా మరి? రైలు వేగంగా పరిగెడుతోంది. జనరల్ బోగీలో ఓ మూల కిటికీకి తల ఆంచుకుని కూర్చున్న నాలో అంతకన్నా వేగంగా సుడులు తిరుగుతున్నాయి జ్ఞాపకాలు. నాకు తెలియకుండానే కంటిలో నీరు దారులు కడుతోంది. నా చేతిలో చీటి గాలికి రెపరెపలాడుతోంది. మదర్ ఎక్స్పైర్డ్, స్టార్ట్ ఇమీడియట్లి. ఇంటి దగ్గర నుండి చిన్ననాటి స్నేహితుడు వేణు ఇచ్చిన టెలిగ్రామ్ అది. ఆ రోజు మధ్యాహ్నం అనాటమీ క్లాస్లో ఉండగా పోస్ట్ మ్యాన్ వెతుక్కుంటూ వచ్చి ఇచ్చి వెళ్ళాడు. ఆ క్షణం కాళ్ల కింద భూమి కదిలిపోతున్న ఫీలింగ్. కళ్ళు బైర్లు కమ్మి కూలబడ్డాను. చుట్టూ చేరిన నా బ్యాచ్మేట్స్ నన్ను ఓదార్చడానికి విఫల ప్రయత్నం చేశారు. ఎలా ఓదార్చగలరు? నాకు తగిలిన ఈ షాక్ నుండి కోలుకోవడం నాకు సాధ్యమేనా? అసలు నా అంత దురదృష్టవంతుడు ఎవరైనా ఉంటారా? పుట్టిన ఐదేళ్లకే ఊహ తెలియని రోజుల్లోనే తండ్రిని పోగొట్టుకున్నాను. రెక్కలు ముక్కలు చేసుకొని నన్ను ఇద్దరు చెల్లెళ్లను కంటికి రెప్పలా కాపాడుకుంటున్న తల్లి ఇప్పుడు దూరమైతే అంతకన్నా దారుణం ఉంటుందా? ఏమిటి నా దారి? నా ఇద్దరు చిట్టి చెల్లెళ్ళు భవిష్యత్తు? ఊరిలో మాకు నా అన్న వాళ్ళు లేరు. అమ్మా నాన్నలు ఇంట్లో వాళ్ళను ఎదిరించి ప్రేమ వివాహం చేసుకుని వాళ్ళ పెద్దలకు దూరం అయ్యారు. నాన్న అమ్మను తీసుకుని వేరే ఊరు వచ్చి చిన్న ఉద్యోగం సంపాదించుకుని ఆనందంగా ఉన్న రోజులు నాకు లీలగా గుర్తు. మేము పుట్టిన సంతోష క్షణాలు కూడా అమ్మమ్మ తాతయ్యల రాతి గుండెలను కరిగించలేకపోయాయి. ఆఖరికి రోడ్డు ప్రమాదంలో నాన్న చనిపోయిన విషాద సమయంలో కూడా వచ్చి వాళ్ళ బాధ్యతలు యాంత్రికంగా నిర్వహించి నిర్దయగా మమ్మల్ని అమ్మతో పాటు వదిలి వెళ్ళిపోయారు. అమ్మ కళ్ళల్లో సుడులు తిరిగిన కన్నీళ్లు నాకు ఇంకా బాగా గుర్తు. ఆ క్షణంలోనే నేను పెరిగి పెద్దవాడినై అమ్మకు ఏ కష్టం రాకుండా చూసుకోవాలని నిర్ణయించుకున్నా. ఆ కసితోనే చదువుల్లో ముందుండేవాడిని. నన్ను డాక్టర్గా చూడాలని అమ్మ కోరిక. అదే నా లక్ష్యంగా మారింది. రేయింబవళ్ళు కూడా కష్టపడి చదివాను. అంగన్వాడిలో అంగన్వాడీ బడిలో పనిచేస్తూ అమ్మ నేను వద్దంటున్నా వినకుండా తన ఒంటి మీద మిగిలిన నగలను అమ్మి మరీ కోచింగ్కి నెల్లూరు పంపించింది. క్రమం తప్పకుండా ప్రతి వారం వచ్చి చూసి వెళ్ళేది. ఎంత వద్దన్నా వినకుండా తినడానికి నాకు నా స్నేహితులకు పిండి వంటలు స్వయంగా చేసుకొని వచ్చేది.
చెల్లెళ్ల చదువులకు ఏమాత్రం లోపం జరగకుండా రాత్రనక పగలనక కష్టపడేది. మెడిసిన్లో ఖచ్చితంగా సీట్ వస్తుందని అమ్మకు నా మీద పూర్తి భరోసా. కానీ అక్కడ కూడా విధి నన్ను చిన్నచూపు చూసింది. ఒక్క మార్కులో నాకు మెడిసిన్లో సీట్ మిస్ అయ్యింది. నిరాశలో మునిగిపోయిన నన్ను అమ్మ వెన్నుతట్టి సముదాయించింది. నాకు వచ్చిన మార్కులకు వెటర్నరీ డాక్టర్ కోర్సులో సీట్ వస్తుందని మా ఊరి మాస్టర్ ద్వారా తెలుసుకుని నన్ను ప్రోత్సహించింది. మనుషుల కన్నా జంతువులకు సేవ చేసే అవకాశం రావడం చాలా అదృష్టం రా. నీకు ఆ అవకాశం ఆ భగవంతుడే ఇచ్చాడు. మారు మాట్లాడకుండా జాయిన్ అవ్వు అని తనే స్వయంగా నన్ను కాలేజీలో దిగబెట్టి వెళ్ళి నెల రోజులు కూడా కాలేదు. ఇంతలో ఈ పిడుగులాంటి వార్త. ఇప్పుడు అమ్మ కోరిక తీర్చే అవకాశం కూడా నాకు లేనట్టే. చెల్లెళ్ళను చూసుకోవడానికి నేను తప్ప ఎవరున్నారు? కోర్సు మానేసి ఊర్లో ఏదైనా చిన్న పని చూసుకోవాలి. ఎందుకు భగవంతుడు ఇంత త్వరగా అమ్మను నా నుండి లాగేసుకున్నాడు? అసలు అక్కడ ఏమి జరిగింది? నాకు తెలిసినంతవరకు అమ్మకు ఏ రకమైన అనారోగ్యమూ లేదు. విజయనగరం మారుమూల ఒక చిన్న గ్రామం మాది. ఊర్లో ఉన్న ఒకే ఒక్క పోస్టాఫీస్ ఫోనుకు మాత్రమే ట్రంక్ కాల్ సదుపాయం ఉంది. అది కూడా ఎప్పుడో గానీ పనిచేయదు. ఉంటే వేణుగాడే టెలిగ్రామ్కి బదులు ఫోన్ చేసేవాడు. విషయం తెలిసిన వెంటనే ఆగమేఘాల మీద బయలుదేరాను. అప్పటికి ట్రైన్ బయలుదేరడానికి ఒక గంట సమయం మాత్రమే ఉంది.
ల్యాబ్ నుండి ఎలా బయటపడ్డానో తెలీదు. అప్పటికే బాగా సన్నిహితులైన మిత్రులు సమయానికి ఆపద్బాంధవుల్లా ఆదుకున్నారు. నా రూమ్మేట్ చంద్రం వాడి సైకిల్ మీద ఎక్కించుకుని వేగంగా నన్ను స్టేషన్కి చేర్చాడు. తిరుపతి రైల్వే స్టేషన్లో ఎప్పట్లానే తిరునాళ్ల సందడి ఉంది. లోపలికి వెళ్ళడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. మరో ఫ్రెండ్ సాయి ఎప్పుడు దూరాడో జనరల్ కంపార్ట్మెంట్లోకి. బాణంలా దూసుకెళ్లి కిటికీ పక్కన సీట్ సంపాదించాడు. జనరల్ టికెట్ ఎప్పుడు నా జేబులో వచ్చి చేరిందో తెలియలేదు. రాత్రి తినడానికి నాకు టిఫిన్, వాటర్ బాటిల్ సిద్ధం చేశారు. నన్ను ఒంటరిగా పంపడానికి వాళ్లకు ఏమాత్రం ఇష్టం లేదు. ఒక ఒకరిద్దరు నాతో పాటు రావడానికి రెడీ కూడా అయ్యారు. నేను బలవంతంగా వారించాను. గమ్యం చేరేసరికి తెల్లవారుతుంది. అప్పటిదాకా నరకయాతన తప్పదు. మధ్యలో ట్రైన్ ఆగిన ప్రతిసారి ఉలిక్కిపడి లేచేవాణ్ణి. మా ఊరి స్టేషన్ వచ్చేసిందేమో అని ఆత్రంగా కిటికీలోంచి చూసేవాణ్ణి. నా జీవితంలో అంత సుదీర్ఘ నరకయాతన ప్రయాణం మరొకటి లేదు. మనసు స్థిమితపడటానికి భగవంతుణ్ణి ఎన్నిసార్లు తలుచుకున్నానో. మనకు ఏ కష్టం వచ్చినా భగవంతుడి మీద భారం వేసి వాటిని ఎదుర్కోవడానికి సిద్ధం కావాలి బాబు అని అమ్మ చెప్పిన మాటలు పదే పదే గుర్తుకు వస్తున్నాయి. అలా చెప్పిన అమ్మ దూరమైన ఈ కష్టం నుండి నన్ను ఏ దేవుడు బయటపడేస్తాడు? భగవంతుడు కరుణామయుడు బాబు. నమ్మిన వాళ్లకు ఎప్పుడూ ద్రోహం చెయ్యడు. స్వామి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి అంటూ ఒక ముసలి యాచకుడు నా నుదుటి మీద విభూది పెట్టి జేబులో నా ఇష్టదైవం అయిన చిన్న ఆంజనేయ స్వామి ఫోటో పెట్టి ఆశీర్వదించాడు.
చిన్నప్పుడు గుడికి తీసుకువెళ్ళి కుంకుమ పెడుతూ అమ్మ అచ్చం అలాగే చెప్పేది. ఉక్కిపడి లేచాను. కనులు తెరిచేలోపు ఆ ముసలాయన ముందుకు సాగిపోయాడు. తడుముకుని చూస్తే జేబులో ఆంజనేయస్వామి ఫోటో. ఏడుస్తూ ఎప్పుడు మగత నిద్రలోకి జారుకున్నానో గుర్తులేదు. గట్టి కుదుపుతో ట్రైన్ ఆగిన శబ్దానికి మెలకువ వచ్చింది. తెల్లవారింది. మా ఊరు రైల్వే స్టేషన్. అప్పటిదాకా ఉక్కపట్టిన దుఃఖం మళ్ళీ కట్టలు తెంచుకునేలా ఉంది. కాళ్లలో సన్నని వణుకు మొదలైంది. యాంత్రికంగా జనాలు నెట్టుతుంటే ట్రైన్ దిగాను. కళ్ళ నిండా సుడులు తిరుగుతున్న కన్నీళ్లు. ముందు లీలగా అమ్మ రూపం కదలి నా వైపే ఆత్రంగా వస్తూ ఉంది. కళ్ళు తుడుచుకుని చూశా, అమ్మే. కళ్ళు నులుముకుని మళ్ళీ మళ్ళీ చూశా, సందేహం లేదు, ఖచ్చితంగా అమ్మే. భగవంతుడా, నా మొర ఆలకించావా? పరుగున వెళ్ళి గట్టిగా హత్తుకున్నా. కన్నీటి ప్రవాహం ఇంకా ఆగటం లేదు. కానీ ఇప్పుడు అవి ఆనంద బాష్పాలు. జరిగిన సంగతి అర్థం కావడానికి నాకు ఎంతోసేపు పట్టలేదు. చనిపోయింది నా స్నేహితుడు వేణు వాళ్ళ అమ్మ. ఇద్దరికీ ఉన్న చనువు వల్ల మదర్ ఎక్స్పైర్డ్ అని టెలిగ్రామ్ ఇచ్చాడు చచ్చు వెధవ. ఆ రోజు ఆ క్షణం అమ్మను హత్తుకొని నేను అలా ఎంతసేపు ఏడ్చానో నాకే తెలీదు. నెల రోజులకే ఇలా దిగులు పెట్టుకుంటే ఎలారా పిచ్చి వెధవ, వేణుకి మనం ఉన్నాం. ఆరోగ్యం బాగాలేక వాళ్ళ అమ్మ చనిపోయింది. వాడికి ధైర్యం చెప్పాల్సిన నువ్వే ఇలా అయిపోతే ఎలారా అని విషయం పూర్తిగా తెలియని అమ్మ ఓదారుస్తూనే ఉంది. ఈ సంఘటన జరిగి ఇప్పటికీ ముప్పై సంవత్సరాలయ్యింది. అమ్మ ఇప్పుడు నా దగ్గరే ఉంది. ఆమె కోరికలన్నీ నెరవేరాయి. అమ్మ దూరమైందని నేను బాధపడిన ఆ రోజుని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎన్నో రాత్రుళ్ళు నిద్రలో ఉలిక్కిపడి లేచేవాణ్ణి. అది నిజం కాదని తెలిసి మనస్సు తేలికయ్యేది. అప్పటికప్పుడు వెళ్ళి అమ్మ మొహం చూసి వస్తే కానీ మనసు స్థిమిత పడేది కాదు. ఆ రోజు ట్రైన్లో ముసలి యాచకుడు కాదు కాదు నా పాలిట దేవుడు. ఆయన ఇచ్చిన ఆంజనేయ స్వామి ఫోటో ఇప్పటికీ నా జేబులో భద్రంగా ఉంది. మా పిల్లలకి ఈ విషయాన్ని ఎన్నోసార్లు చెప్పాను. కానీ ఇప్పటికీ అమ్మకు మాత్రం చెప్పలేదు. తథాస్తు దేవతలు ఉంటారేమో అని నా భయం. మరోసారి అమ్మను దూరం చేసుకోవడానికి నేను సిద్ధంగా లేను మరి. కథ సమాప్తం. మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.